మన జనసేన కార్యాలయంలో రేపు జరగబోయే మన ప్రజాగళంకి ప్రెస్ మీట్ పెడుతున్నాం. రేపు మనమందరం జనసేన, టీడీపీ అన్ని పార్టీలు ముందుకొచ్చి మనమంతా రేపు ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటూ, అట్లనే నంద్యాల నుంచి కూడా భారీ ఎత్తున జనాలు వెళ్ళాలని. ఎందుకంటే రేపు నేను అనుకుంటా రేపు నుంచి జగన్ది కౌంట్డౌన్ స్టార్ట్ అయింది. ఈసారి ఇంకా రేపు నుంచి జగన్ కౌంట్డౌన్ స్టార్ట్. ఇంకా జగన్ ఇంకా 40 రోజులు ఇంకా ఓన్లీ కౌంట్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి లాస్ట్ ఎలక్షన్. దీని తర్వాత జగన్మోహన్ రెడ్డి దీని తర్వాత కంపల్సరీ చంచల్ కూడా జైలు వెళ్ళాల్సిందే. దానికోసం రేపు నేను ఒకటే కోరుతున్నాను, ఇక్కడ వచ్చేసిన మన నాయకులందరికీ, విశ్వమన్న కానీ, మన సుధాకర్ అన్న కానీ, మన నాగార్జునకి, మన రవి అన్నకి, అందరికీ మనమందరం కలిసి రేపు ప్రోగ్రామ్ని సక్సెస్ చేసుకుంటా నంద్యాల నుంచి కూడా చాలామంది భారీ ఎత్తుగా ప్రోగ్రామ్ని మనమందరం కలిసి వెళ్ళి రేపు ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ని మనం ఎంత సక్సెస్ చేస్తే మనకు ప్రజల్లో కూడా అంత బాగుంటుంది. ఇంకొకటి, రేపు మీరు చూస్తున్నారు సిద్ధం అనే ప్రోగ్రామ్ ఇక్కడ నుంచి ఎక్కడో వైజాగ్లో జరిగితే నంద్యాల నుంచి పబ్లిక్ని తీసుకెళ్తున్నారు. కానీ ఇక్కడ అంతా ప్రజలు వాళ్ళు బస్సులు పెట్టి తీసుకెళ్తున్నారు. కానీ మన దగ్గర అక్కడ లేదు, స్వచ్ఛందంగా అందరూ వస్తున్నారు. ఎవరికి బస్సులు ఏం కాదు, అందరుగా వాళ్ళే లేదు ఈసారి ఖచ్చితంగా ఈ జగన్ని దింపాలంటే అన్న మనం అందరం ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయాలని అందరూ మనమందరం కలిసి పట్టుదలతో ఈసారి ఎలక్షన్లో నంద్యాలలో ఎన్ఎండి ఫరూక్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, జనసేన నాయకులకి అందరికీ మనం ఖచ్చితంగా గెలిపి భారీ మెజార్టీతో మనం గెలిపించుకొని అందరికీ ఖచ్చితంగా ఈ రాక్షస పాలన ఇంకా అంత చేద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
ఈరోజు ప్రజాగళం భారీ బహిరంగ సభ సన్నాహక సమావేశానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ ఎన్ఎండి ఫిరోజ్ అన్న గారికి, 1వ వార్డ్ కౌన్సిలర్ నాగార్జున గారికి, నా జనసేన మిత్రులకు మరియు తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా సాదర స్వాగతం. ఈ యొక్క సమావేశాన్ని ప్రజలందరికీ చేరువ చేయడానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు చిలకలూరుపేట, గుంటూరు జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గంలో జరిగేటువంటి ప్రజాగళం సభ జగన్మోహన్ రెడ్డి అంతానికి నాంది పలికే దిశగా ఈరోజు ఉమ్మడి ప్రభుత్వ స్థాపన చేయబోయే మూడు పార్టీలు కలిసి ఏర్పాటు చేయబోయే ప్రథమ భారీ బహిరంగ సభ ఇది. ఈ కార్యక్రమానికి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మరియు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అతిథులుగా విచ్చేయబోతున్నారు. వారు రేపు భావితరాల కోసం రానున్న 5 సంవత్సరాలలో 20 సంవత్సరాలు వెనకబడిపోయిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళే దిశగా ఏ విధంగా మనం అడుగులు వేయబోతున్నాం అనేది దిశానిర్దేశం చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా నంద్యాల నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా భారీ సంఖ్యలో ఆ సభను విజయవంతం చేయడానికి ఇక్కడి నుంచి మేమందరం కూడా తరలి వెళ్తా ఉన్నాము. ఖచ్చితంగా రేపు జగన్మోహన్ రెడ్డికి అంతం ఉండాలి అంటే మనమందరము భాగస్వాములై ఈ ప్రజాగళాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై హింద్.
ఈరోజు జనసేన పార్టీ కార్యాలయానికి వచ్చిన టీడీపీ యువ నాయకులు, జిల్లా ప్రధాన కార్యదర్శి అయిన ఫిరోజ్ గారికి స్వాగతం, సుస్వాగతం. రేపు జరగబో సభ, చిలకలూరుపేట జరగబో సభ ప్రజాగళ సభని ప్రజలందరూ వెళ్ళి ఆ సభను విజయవంతపరచాలని కోరుతున్నాము. ఈ రోజు మూడు పార్టీలు కలిసినాయంటే కారణము ఈ రాక్షస పాలన అంతమొందించడానికి ముగ్గురు ఏకమయ్యి ఈ రాష్ట్రంలో ఈ రాక్షస పాలన అంతమొందించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ రోజు మనమందరం ఏకైక నిదానంతో అందరము నంద్యాల నియోజకవర్గంలో పనిచేయాలని కోరుకుంటున్నాము. నంద్యాల బాగుండాలంటే ఫరూక్ సార్ రావాలి, ఫరూక్ సార్ వస్తే నంద్యాల అభివృద్ధి అనే ఒక ఏకైక నిదానంతో మన ఫరూక్ సార్ని అఖండ మెజార్టీ గెలిపించుకున్నాము. అదేవిధంగా నంద్యాల నియోజకవర్గం నుండి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, అలాగే ఉమ్మడి పార్టీలో ఉన్న బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ భారీగా వెళ్ళి ఆ సభను భారీ విజయవంతం చేయాలని చెప్పి నంద్యాల జనసేన పార్టీ నుంచి తెలియజేస్తూ, ఈ రాక్షస పాలనకి తక్కువ దగ్గర రోజులు ఉన్నాయని చెప్పి, అలాగే నంద్యాల శిల్ప రవికిషోర్ రెడ్డి గారికి త్వరలో హైదరాబాద్ పంపించే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ, నంద్యాల బాగుండాలంటే ఫరూక్ సార్ రావాలి, నంద్యాల బాగుండాలంటే ఫరూక్ సార్ రావాలి అనే ఏకైక నిదానంతో అందరూ పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.